విజయవాడలో కార్తీక సోమవారాన్ని భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు. నగరంలోని శైవక్షేత్రాలు భక్తులతో కిటకిటలాడాయి. జ్యోతి స్వరూపుడైన పరమేశ్వరునికి ఆలయ అర్చకులు వేద మంత్రోచ్చరణలతో మహాన్యాస రుద్రాభిషేకం, లింగాభిషేకాలు, అర్చనలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఉపవాస దీక్షలు, సామూహిక దీపారాధనలతో భక్తులు ఆ నందీశ్వరునికి ప్రత్యేక పూజలు చేశారు. శివనామస్మరణతో వన్ టౌన్ పాత శివాలయం మారుమ్రోగింది.
కార్తీక మాసం తొలి సోమవారాన్ని పురస్కరించుకుని వన్ టౌన్లోని శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామివార్ల దేవాలయం, పాత శివాలయం భక్తులతో పోటెత్తింది. కార్తీక సోమవారం సందర్భంగా నందీశ్వరునికి విశేష పూజలు నిర్వహించారు. వివిధ రకాల పుష్పాలతో ఆలయాన్ని అందంగా అలంకరించారు. వేకువజాము నుండే భక్తులు ఆలయానికి తరలివచ్చి ఆ ముక్కంటిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకుల వేద మంత్రోచ్చరణల మధ్య మహేశ్వరునికి మహాన్యాస రుద్రాభిషేకం, ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. అభిషేక ప్రియుడైన శివయ్యను దర్శించుకున్న భక్తులు ఆయనకు ఎంతో ఇష్టమైన అభిషేకాలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. మహిళలు భక్తి శ్రద్ధలతో కార్తీక దీపాలను వెలిగించి ఆ ముక్కంటికి నివేదించారు. కార్తీక మాసంలో దీపం వెలిగిస్తే పుణ్యం కలుగుతుందని, శివుని ఆశీస్సులు లభిస్తాయని భక్తుల విశ్వాసం. పెద్ద సంఖ్యలో భక్తులు తరలిరావడంతో పాత శివాలయం ఆధ్యాత్మిక శోభతో విరాజిల్లుతోంది. హరహర మహాదేవ శంభో శంకర అంటూ భక్తుల శరణుఘోషతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగింది.
ఓం నమ శివాయ. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భ్రమరాంబ మల్లేశ్వర స్వామి దేవస్థానం పాత శివాలయం నేడు కార్తీక సోమవారం తొలి సోమవారం పురస్కరించుకుని తెల్లవారుజామున మూడు గంటల నుంచి కూడా స్వామివారికి అభిషేక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా ఇప్పటిదాకా అయితే కనుక రెండు వందల యాభై నుంచి మూడు వందలు శివమాలాధారణ చేసుకోవడం భక్తులు జరిగింది. అలాగే భక్తులు ఎక్కడా కూడా అసౌకర్యం కలగకుండా ఉండేందుకు ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. రెండు వందల రూపాయల టికెట్, యాభై రూపాయల టికెట్, ఉచిత దర్శనం కూడా భక్తులు ఇబ్బంది పడకుండా ఉండేందుకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. సాయంత్రం ఆరున్నర దాకా కూడా స్వామివారికి అభిషేక కైంకర్యాలు కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. స్వామివారికి ఆరున్నరకి మహానివేదన, ఆలయ ప్రదక్షిణాలు, చతుర్వేద స్వస్తి కార్యక్రమం జరుగుతుంది. భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఎంతో పొద్దున్నే కృష్ణానదిలో స్నానం చేసి స్వామివారిని దర్శించుకుని మొదటి సోమవారం స్వామివారి పునీతులవుతున్నారని చెప్పి కోరుకుంటున్నాము. ఎక్కడ అసౌకర్యం కలగకుండా ఉండేందుకు ప్రత్యేక క్యూ లైన్లో దేవస్థానం మా కార్యనిర్వహణాధికారి గారు అలాగే చైర్మన్ గారు ప్రత్యేక దృష్టి సాధించి పాల పంపిణీ కూడా ఉచిత ప్రసాదం, అన్నప్రసాద వితరణ ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ ఈ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమః శివాయ.
పవిత్ర కార్తీక మాసం సందర్భంగా భక్తులు పెద్ద సంఖ్యలో అయ్యప్ప దీక్షలు చేపట్టారు. పాత శివాలయం ఉపాలయాల్లో ఒకటైన అయ్యప్ప స్వామి మందిరం అర్చకులు నంబూద్రి నేతృత్వంలో శబరిమల మణికంఠునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం దీక్షాపరులకు మాలాధరణ గావించి హరిహర సుతుని ఆశీస్సులు అందజేశారు. మాలాధరణ దీక్షను చేపట్టిన అయ్యప్ప స్వాములు స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు.
శ్రీ భ్రమరాంబ మల్లేశ్వరం దేవస్థానం, పాత శివాలయం, విజయవాడ.
ఈ యొక్క కార్తీక మాస నక్తదీక్ష మహోత్సవాలు పురస్కరించుకుని ఈరోజు మొదటి సోమవారం ఈ యొక్క పాత శివాలయం విజయవాడలో ఉన్నటువంటి అత్యంత పురాతనమైనటువంటి ధర్మరాజు గారితో ప్రతిష్ఠ అయినటువంటి పాత శివాలయంలో తెల్లవారుజామున మూడు గంటల నుంచే స్వామివారికి ప్రత్యేకంగా మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు, అట్లాగే విశేషంగా ఈ రోజున ఈ యొక్క శివదీక్ష మాలాధారణ కార్యక్రమం కూడా చాలా వైభవంగా జరుగుతున్నది. అలాగే మధ్యాహ్నం నుంచి కూడా స్వామివారికి ఏకాదశ రుద్రాభిషేకం, మహాత్రిపుర సుందరి సమేత మహాలింగార్చన కార్యక్రమాలు, సాయంత్రం ఆలయ ప్రదక్షిణలు, చతుర్వేద స్వస్తి, పంచహారతుల కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క భక్తులకి ఎక్కడా కూడా దీపారాధనకు కానీ అలాగే దర్శన వ్యవహారంలో కానీ ఎక్కడా ఇబ్బందులు లేకుండా ఆలయ కమిటీ సభ్యులు కానీ అట్లాగే ఆలయ కరణ కార్యనిర్వహణాధికారి వారి ఆధ్వర్యంలో భక్తులకి సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున అత్యంత విశేషమైనటువంటి విజయవాడలో అత్యంత పురాతనమైనటువంటి ఈ యొక్క పాత శివాలయం మల్లేశ్వర స్వామి వారి ఆలయం దర్శించి భక్త మహాశయులందరూ కూడా మల్లేశ్వర స్వామి అనుగ్రహాలతో ఆయురారోగ్యాలు పొందగలరని కోరుచున్నాను.
మరి ఈరోజు కార్తీక మాసం కార్తీక మాసం తొలి సోమవారం రోజున తెల్లారుజామున మూడు గంటలకే స్వామివారి దర్శనం భక్తులకి ఇవ్వడం జరిగింది. భక్తులు కూడా అధిక సంఖ్యలో వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని వెళ్తున్నారు. వచ్చిన భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా క్యూ లైన్ కానివ్వండి, వాటర్ సర్వీస్, శానిటైజ్ అన్నీ కూడా మేము మా ఈవో గారు మా పాలకమండలి దగ్గర నుండి చూసుకుంటున్నాం. ప్రతి భక్తులు కూడా ఆ శివయ్య దర్శనం చేసుకొని మీరందరూ సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.